అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం, నిన్న హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని నందిగామ నగర నడిబొడ్డున కడుతున్నామని చెప్పి ఒక జీవోని మాధ్యమాల్లో చక్కర్లు చేస్తాను చక్కర్లు కొడుతుంది, ఇక్కడ కట్టబోతున్నారని. సోషల్ మీడియాలో కానీ మిగతా చోట కూడా నందిగామలో వంద పడకల హాస్పిటల్ని అదే స్థానంలో కట్టడానికి జీవో జీవో వచ్చిందని సమాచారం చక్కర్లు కొడతాము. ఈ వంద పడకల హాస్పిటల్కి సంబంధించిన స్టాఫ్ను కూడా, ఆ వంద పడకల హాస్పిటల్ని కూడా ఇప్పుడే ఈ ప్రభుత్వమే శాంక్షన్ చేయించింది, ఈ ప్రభుత్వంలోనే సిబ్బంది కూడా పెరిగింది, మా గవర్నమెంట్లోనే ఇదంతా జరిగింది అన్నట్లు ఆ జీవో ఆర్డర్లు కానీ మిగతా కానీ తెలియజేస్తున్నాయి. కానీ నందిగామ ప్రజలందరికీ తెలుసు ఈ వంద పడకల హాస్పిటల్ ఏ ప్రభుత్వంలో వచ్చింది, అలాగే స్టాఫ్ ఎప్పుడు శాంక్షన్ అయింది, దీనికి సంబంధించిన డబ్బులు ఏదైతే వాళ్ళు చూపెడుతున్నారో అది ఎప్పుడు శాంక్షన్ అయింది, ఇవన్నీ కూడా నందిగామ ప్రజలందరికీ తెలుసు. మా దగ్గర కూడా అన్నీ ఉన్నాయి, దానికి సంబంధించిన ప్రతిదీ మా దగ్గర ఉంది. హాస్పిటల్కి ఇది చూసారా, స్టాఫ్కి సంబంధించిన March twenty three March twenty త్రీలో అప్గ్రేడ్ అయిన తర్వాత ఎంతమంది స్టాఫ్ కావాలి ఏంటి అనేది ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్తు రిలీజ్ చేసింది. ఇందులో ఇప్పుడున్న స్టాఫ్, అంతకుముందున్న స్టాఫ్, ఇది హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కింద మార్చబోయే ముందు నలభై నాలుగు మంది ఉంటే ఇంకా యాభై రెండు మందిని రిక్రూట్ చేసింది. అంటే మొత్తానికి తొంభై ఆరు మందిని రిక్రూట్ చేస్తూ ఎప్పుడు వచ్చింది ఇది, ఈ జీవో ఎప్పుడు వచ్చింది? ఇది మార్చ్ ట్వంటీ త్రీలో వచ్చింది. ట్వంటీ త్రీలో ఇది వచ్చింది. ఇది ఇప్పుడే సాధించినట్టు చెప్తున్నారు. చాలామందికి కూడా ఒక అనుమానం రావచ్చు, ఏమని, మరి అప్పుడే వచ్చినప్పుడు ఇక్కడే ఎందుకు కట్టకూడదని. అసలు మొదట్లోనే రెండు వేల ఇరవై ఒకటిలోనే అప్పటి ముఖ్యమంత్రి గారికి మాకు వంద పడకల హాస్పిటల్ కావాలన్నప్పుడు దానికి సంబంధించినటువంటి సమాచారం కోసం ప్రభుత్వం C M O office Andhra Pradesh medical and infrastructure development కార్పొరేషన్కి లెటర్ పంపించింది. అప్పుడు వాళ్ళు ఇంజనీర్లు వచ్చి చూశారు. చూసిన తర్వాత ఒక లెటర్ కూడా ఇచ్చారు. ఇది హాస్పిటల్లో ఉంటుంది, కలెక్టర్ ఆఫీస్లో కూడా ఉంటుంది. ఏమని ఇచ్చారు? వంద పడకల హాస్పిటల్ నిర్మాణానికి తగిన స్థలం ఇక్కడ లేదని చెప్పడం జరిగింది వాళ్ళు. ఇది నాకు గుర్తుండి రెండు పాయింట్ నాలుగు ఎకరాలు, రెండు పాయింట్ ఆరు ఎకరాలు, కానీ ఐదు ఎకరాల్లో కట్టాలి ఇదని చెప్పి ఆ వేళ ప్రభుత్వ సంస్థ అయినటువంటి Andhra Pradesh state medical infrastructure development corporation చెప్పిన మీదట ఈ ఐదు ఎకరాల స్థలం కోసం సేకరించడం కోసం మనం ప్రయత్నాలు చేసాం. అందులో భాగంగా అప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి ఇవన్నీ తీసుకెళ్ళినప్పుడు అన్నీ కూడా ఆయన క్లబ్ చేయడం జరిగింది. అంటే గ్రేడెడ్ హాస్పిటల్కి ఒక ఫైల్ కాకుండా, ల్యాండ్ ఎక్విజిషన్ ఇట్లా వేరువేరుగా కాకుండా అన్నీ కలిపి ఒకే ఫైల్ రన్ చేద్దామని చెప్పడం జరిగింది. ఇది మనం జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఎందుకు అవసరమో, వాస్తవానికి అప్పటికే ఈ హాస్పిటల్ని పటిష్టపరచమని చెప్పి నిధులు కూడా రిలీజ్ అయ్యి ఉన్నాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ కూడా నా దగ్గరకు వచ్చాడు. అప్పుడున్నటువంటి హెల్త్ మినిస్టర్ నాని గారు కూడా, అన్నా మీరు తర్వాత వంద పడకల హాస్పిటల్ కట్టుకుందరు కానీ ముందు దీన్ని బలోపేతం చేసుకోమని చెప్పినప్పుడు నేను వాళ్ళని కన్విన్స్ చేశా. ఇప్పుడు దాన్ని బలోపేతం చేయడానికి మీరు ఐదు కోట్లు ఆరు కోట్లు ఇస్తారు, తర్వాత మళ్ళీ వంద పడకల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ బిల్డింగ్లు అన్నీ పాడవుతాయి కదా, అప్పుడు ఇబ్బంది అవుద్ది కదా, మళ్ళీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి అన్నప్పుడు మీరు ఆలోచించండి అన్నప్పుడు కాంట్రాక్టర్ కూడా వచ్చి లేదండి ఇది ఒకటే ఆగింది, దీనివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది మాకు అన్నప్పుడు నేను కన్విన్స్ చేశాను. చేసి ఏం చెప్పాను, సీఎంఓ నుంచి మీకు ఫోన్ చేయిస్తా, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు అని చెప్పి సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేశాం. ఫోన్ చేయించారు. ఏమని, ఇక్కడ వంద పడకల హాస్పిటలే ప్రపోజల్స్ ఉన్నాయి, అది జరుగుద్ది కాబట్టి ఇప్పుడున్న దాని పట్ల మీరేమీ పటిష్టపరచాల్సిన అవసరం లేదని ఫోన్ చేయించారు. అందుకనే మనం ఇప్పుడు ఇరవై ఒకటిలో ఇచ్చినా కూడా ఇరవై మూడుకి శాంక్షన్ అవ్వడం, అన్నీ రావడం, తర్వాత రిక్రూట్ అవ్వడం డాక్టర్లు, ఇదంతా కూడా జరిగింది. ఎప్పుడైతే ల్యాండ్ లేదని వీళ్ళు చెప్పారో సీఎం గారు పిలిచి అడిగారు, మరి ల్యాండ్ లేదు కదన్నా, లేట్ అవుతుంది కదా, దీన్ని బలోపేతం చేద్దాం, నీకు ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తా, బలంగా కట్టించుకోమంటే, లేదన్నా నాకు వంద పడకల హాస్పిటల్ కావాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు జిల్లాలు విడిపోయిన తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో వంద పడకల హాస్పిటల్ లేదు, విజయవాడలో ఉన్నది మెడికల్ కాలేజీకి సంబంధించిన హాస్పిటల్, అది వంద పడకల హాస్పిటల్ కాదు. కాబట్టి ఈ కిందనున్నవి జగ్గయ్యపేట కావచ్చు, మైలవరం కావచ్చు, నందిగామ కావచ్చు, ముఖ్యంగా హైవే మీద ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వంద పడకల హాస్పిటల్ మాకు కావాలి కాబట్టి అని ఆయన కన్విన్స్ చేయడం జరిగింది. ఆయన వెంటనే క్యాబినెట్లో పెట్టించడం, చేయించడం జరిగింది. దీనికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినవి కూడా స్టార్ట్ చేసింది గవర్నమెంట్. అవన్నీ కూడా పేపర్స్ కంప్లీట్గా నా దగ్గర ఫైల్ ఉంది, అవన్నీ మీకు ఇస్తాను. చేయండి, మళ్ళా అదే ప్లేస్లో మీ పేర్లే ఎంచుకోండి శిలాఫలకాలు, మాకేం అభ్యంతరం లేదు. మాకు కావాల్సింది నందిగామ ప్రజలకి అన్ని రకాలుగా ఫ్యూచర్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అన్ని రకాలుగా అభివృద్ధి చెందగలిగిన హాస్పిటల్ని మేము కోరుకుంటున్నాం. మీరు చేయండి, ఇప్పుడు మీరు శంకుస్థాపన చేయండి. మీరు అంటున్నారు కదా ఇప్పుడే శాంక్షన్ చేశామని, చేయండి. దీన్ని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏం చేయక్కర్లేదు కదా. ఆ రెండున్నర కోట్లు ఇస్తే వాళ్ళ పేర్లు వేస్తే అది వచ్చేస్తుంది. అదే కాంట్రాక్టరు. ఇది అన్అఫీషియల్గా జరిగిన శంకుస్థాపన కాదు కదా. ఈ జిల్లా కలెక్టర్ ఉన్నాడు, ఈ ఈ విజయ ఎన్టీఆర్ జిల్లా ఎంపీ గారు ఉన్నారు, వీళ్ళ సమక్షంలో జరిగిన ఇది కదా శంకుస్థాపన కదా. మీరు చేయండి, ఇప్పుడు మీరు చేయండి. వాళ్ళు డబ్బులు వేయించలేకపోయారని మీరు చేయించండి. మీరు డబ్బులు వేయించి గ్రాంట్తో సహా, డబ్బులు గ్రాంట్తో సహా మేము చేయించిందే అదే నంబరు, కొత్తగా ఏమీ లేదు. మేము శాంక్షన్ చేయించినప్పుడు చూసారా, ఇదిగో వాళ్ళు ఏం చెప్తున్నారు, thirty four point four eight same మారిందంతే. ఏం చెప్తున్నారు, ఏదో అంటున్నారు, ఏదో అభివృద్ధి అని చెప్తున్నారు, ఏదో ఒక స్లోగన్. అది చేయండి, స్లోగన్స్ ఇవ్వడం కాదు, అది చేయాలి. కాబట్టి ఇప్పుడైనా సరే నందిగామాను దృష్టిలో ఉంచుకొని అఖిలపక్షంతో మాట్లాడిన అందరినీ పిలవండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళని పిలవండి, మీ పార్టీ వాళ్ళని పిలవండి, నందిగామలో మీ పార్టీ వాళ్ళని పిలవండి, ఎక్కడ బాగుంటుందో కనుక్కోమనండి. స్థలం లేదు కాబట్టి మేము కొనలేం కాబట్టి ఇక్కడే నిలువుగా కడతాం. ఇప్పుడే యాభై పడకలకే అంతంత ఉంది, వంద పడకలు అయితే ట్రాఫిక్ ఎంత పెరుగుద్ది, మీరు ఎన్ని ఎన్ని అంతస్తులు కట్టినా ఎక్కడ పార్కింగ్ ఉంటుంది, ఇవన్నీ ఆలోచించాలి దయచేసి.
రాజకీయ లబ్ధి కోసం ఏమైనా చేస్తున్నారంటారు సార్?
ఇది విధ్వంసం కాదా? మెడికల్ కాలేజీలు ఇన్ని స్టార్ట్ చేస్తే మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినట్లు ఆపిందని ఏమంటారు? విధ్వంసం అంటారా? అది విధ్వంసం కాదా? నేను అదే చెప్తున్నాను, దొంగయే ముందు దొంగ దొంగ నరుస్తాడు, విధ్వంసం చేసేవాడే అవతల వాళ్ళు విధ్వంసం అంటాడు.
అంటే ఇప్పుడు ఏరియా హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్గా డెవలప్ చేస్తున్నారు సార్. దానివల్ల వచ్చే నష్టం ఏంటి?
వంద అది ఎందుకు అక్కడ ఇన్ని చేసింది, ఎందుకు అక్కడ కట్టలే? వంద పడకల హాస్పిటల్ని శాంక్షన్ చేసింది ఏ గవర్నమెంటు? జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. డబ్బులు శాంక్షన్ చేయించింది, అన్నీ చేయించింది మేమే కదా, అన్ని అనుమతులు తీసుకుంది మేమే కదా, ఎందుకని అక్కడ కట్టలే? ఆ రోజున్నటువంటి ప్రభుత్వ సంస్థ ఐదు ఎకరాలు అయితే బాగుంటుంది రెండున్నర ఎకరాల కంటే అని చెప్పడం వలన, ఇది సరిపోదని చెప్ప చెప్పడం వల్లనే కదా మళ్ళీ దానికి స్పెషల్గా రెండున్నర కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం మనం.
అది అనుకూలమైనది కాదు, టౌన్ మధ్యలో ఉంటుంది. ఉదాహరణకు రోడ్డు మీద యాక్సిడెంట్ అవుద్ది, చౌబతుకుల్లో ఉంటాడు, ఊళ్ళోకి వస్తారు, ట్రాఫిక్. మీరు జగ్గయ్యపేట నుంచి వస్తుంటే ఎటు నుంచి వస్తారు? బస్ స్టాండ్ దాటి రావాలా, ఆ రోడ్డు ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇటు హైవే నుంచి వస్తారు, గాంధీ సెంటర్ దాటాలా, ఎటు నుంచి అయినా సరే చూడండి. ఎందుకంటే ఎమర్జెన్సీకి ప్రతి నిమిషం అమూల్యమైంది. నేను డాక్టర్ అయి ఉండి మాకుండదా అక్కడ కట్టించాలని? అది వేరే అవసరాలు కూడా వాడుకోవచ్చు. రైట్? మీకు పేపర్ వాళ్ళు కేసులు పెట్టారంట. ఈ నియోజకవర్గంలో ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉండి ఇద్దరిని అట్లా చేస్తే ఇప్పుడు నిన్న ఏం పెడుతున్నారు? అసలు ఏ పార్టీ వాడైనా దీన్ని ఒప్పుకుంటారా? ఇట్లా కొట్టడాన్ని ఒప్పుకుంటారా? చివరికి ఏ స్థాయికి వెళ్ళారు? ప్రజాప్రతినిధులే ఎస్సీ చట్టాలని అపహాస్యం చేస్తూ అపహాస్యం చేస్తూ వాళ్ళే కేసులు పెడుతున్నారు. ఇదేమన్నా మహానగరమా, దీనికి రోడ్లు కావాలా అని మాట్లాడి ఆ మాటల్ని పెట్టినందుకు ఏం చేస్తున్నారు? వాళ్ళ మీద మమ్మల్ని ఎస్సీలుగా దూషించారని కేసులు పెడుతున్నారు. ఇది మీ పవర్. మీకు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఈ నియోజకవర్గంలో దొంగ కేసులు పెట్టడానికి, చివరికి ఎస్సీలమై ఉండి కూడా చట్టాలని, ఎస్సీ చట్టాలను అపహాస్యం చేస్తూ ఎస్సీల చేత పెట్టించడం, ఇది ఇది రెడ్ బుక్ రాజ్యాంగం విధ్వంసం, రెడ్ బుక్ రాజ్యాంగం. ఇంతకు మించి రెండోది లేనే లేదు. విజ్ఞులైన నందిగామ ప్రజలందరికీ తెలియజేస్తున్నా, నందిగామ ఎవరి సొత్తు కాదు. అధికారం ఉన్నంత మాత్రాన ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయడానికి లేదు. ఇది మనందరిది. మనం ఇక్కడ ఇక్కడే ఉంటాం, ఇక్కడే జీవిస్తాం, కలిసిమెలిసి ఉంటాం. రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, ఎవరి విజయం కోసం వాళ్ళు చేస్తాం. కానీ అల్టిమేట్గా నందిగామ ప్రజలకి అన్ని రకాలుగా అభివృద్ధి ఉండాలా, సౌకర్యాలు ఉండాలా, నందిగామ బాగుండాలా ఖచ్చితంగా. కాబట్టి దీనికి సంబంధించిన ప్రతి కాగితం ఇస్తున్నాం. ఒక సామెత ఉంది, మన ఇంటి పక్కన చెట్టు ఉండి మన పెరట్లోకి వచ్చి కాయలు కాసిందనుకో, ఇది మా కాయలే అని చెప్పడం చెప్పడం ఎలాంటిదో, జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ని, స్టాఫ్ని, వీటన్నిటిని కూడా మా ప్రభుత్వంలో మేము అభివృద్ధి చేస్తున్నాం. మీకు ఒకవేళ మరి శాంక్షన్ చేసిన వెంటనే ఎందుకు కట్టించుకోలేము మేము? స్థలం గురించి నందిగామలో టౌన్లో మీరు ఎక్కడైనా వెళ్ళండి, స్థలం యాభై లక్షలకు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎకరం ఉన్నారా? లేరు.
ఆ స్థలాన్ని చూసిన తర్వాత ఆ ఓనర్స్ని, ఆ స్థలానికి వెళ్ళడానికి దారి సరిపోకపోతే ఆ దారి ఇచ్చే దాతల్ని, ముఖ్యంగా ఇప్పుడు నాలుగో వార్డు కౌన్సిలర్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి తెలుగుదేశంలోకి వెళ్ళినటువంటి అమరయ్య గారు ఆయన కొంత స్థలాన్ని, చిరుమామల్లి శ్రీనివాసరావు గారు ఆయన కొంత స్థలాన్ని దారికి ఇచ్చిన మీదట అప్పుడు ప్రభుత్వం ప్రపోజల్స్ తయారు చేసి ఆ స్థలదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఇది హాస్పిటల్కి సంబంధించింది, నందిగామ ప్రజానీకానికి సంబంధించింది కాబట్టి ఇక్కడ రేటు మీకు కోటిన్నర కోటి పైన ఎంత ఉన్నప్పటికీ మీరు పెద్ద మనసుతో చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళంతా పెద్ద మనసుతో యాభై లక్షలకు ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. ప్రభుత్వ రేటు ఇంకా తక్కువగా ఉంది. సో మార్కెట్ రేటు, ప్రభుత్వ రేటు అన్నీ కలిపి ప్రభుత్వంతో నెగోషియేట్ చేయించి అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు ఢిల్లీరావు గారు కానీ జాయింట్ కలెక్టర్ అయినటువంటి సంపత్ గారు కానీ మాట్లాడి దాన్ని యాభై లక్షలకి దగ్గరకు తీసుకొచ్చి, ఎందుకంటే అంత ఖరీదైన స్థలం మరీ తక్కువగా తీసుకోవడం అది కరెక్ట్ కాదు కాబట్టి ఎంతో కొంత వాళ్ళు దానం చేసినట్టు ఉండాలా, మనం కొంత ఇచ్చినట్టు కూడా ఉండాలి కాబట్టి ఆ వాళ్ళ స్థలదాతల్ని ఒప్పించడం జరిగింది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. ఆ కాగితాలు కూడా మీకు ఇస్తా. అప్పుడు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఆర్డీఓగా రవీంద్ర గారు ఉన్నారు. తర్వాత ఈ హాస్పిటల్ శాంక్షన్ కానీ ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించింది కానీ గెజిట్ కూడా పబ్లిష్ అయింది. ఏ ప్రింట్లు బస్సు ప్రింట్లు ఉంది హాస్పిటల్కి సంబంధించి. సో ఇంత ప్రాసెస్ చేసాం. ఎందుకు చేసాం? ప్రభుత్వ సంస్థ చెప్పిన మీదట ఐదు ఎకరాల్లో బాగుంటుంది కాబట్టి అనుకూలంగా ఉండాలి, ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్. ఎందుకంటే మేము సీఎం గారికి కానీ డిపార్ట్మెంట్కి కానీ చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా హైవే ఉంది కాబట్టి ట్రామా ఉంటుంది, ఈ ఏరియాలన్నింటికి ఏమైనా ఎమర్జెన్సీస్ వస్తే హార్ట్ అటాక్లు కావచ్చు, పక్షవాతాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, యాక్సెస్ ఉండాలి. ఎందుకంటే ప్రతి క్షణం అమూల్యమైంది యాక్సిడెంట్స్లో కానీ హార్ట్ అటాక్స్లో కానీ వీటిల్లో ఎమర్జెన్సీ అందుకనే కదనేది. అప్పుడు ట్రాన్స్పోర్టు ఊరు మధ్యలో ఉంటే ట్రాఫిక్లో ఇరుక్కుంటే ఇరుక్కుంటే ఇబ్బంది కదా. అందుకని యాక్సెస్ ఉండాలా, హైవేకి దగ్గరగా ఉండాలని హైవేకి పక్కనే మనం ఆ ల్యాండ్ని చూడటం జరిగింది. అందరినీ ఒప్పించడం, ప్రాసెస్ చేయడం, ఎన్ని డబ్బులు కట్టాలి ఏంటనేది కూడా బిల్లు పంపించడం కూడా జరిగింది. ఎలక్షన్స్ రావడం అయిన తర్వాత మళ్ళా ఇయర్ ఎండింగ్ కాబట్టి బడ్జెట్ లేకపోవడం, ఈ కారణాల వల్ల డబ్బులు రిలీజ్ చేయలే. ఇవన్నీ జరగబట్టే అప్పుడు ఎంపీ గారితో కానీ కలెక్టర్ గారు కానీ వచ్చి అక్కడ శంకుస్థాపన చేశాం. ఏమీ లేని దానికి వంద పడకల హాస్పిటల్ అని మొండితోక సోదరులు మొదటి నుంచి చెబుతున్నారు అన్నారు. శాంక్షన్ చేయించిన దగ్గర నుంచి, గెజిట్ వచ్చిన దగ్గర నుంచి, ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి కానీ దాతలు కానీ ఇవన్నీ కూడా ఆర్డీఓ గారి దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రతి డాక్యుమెంటు మా దగ్గర ఉంది.
నందిగామ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకునే ఈ హాస్పిటల్ రానున్న రోజుల్లో ఒక మంచి హెల్త్ కేర్ ఫెసిలిటీ కావాలి. అన్నీ బాగుంటే చెప్పలేం, పది సంవత్సరాల తర్వాత మెడికల్ కాలేజ్ కూడా కావచ్చు. దీని దీని గురించే మేము ఖచ్చితంగా మంచి తీసుకోవాలనే దాతలను ఒప్పించడం కానీ ఇవన్నీ చేసాం. ఎందుకు ఇప్పుడు మొండి పట్టుదలతో ఇక్కడే చేయాలనుకుంటున్నారు? ఎవరి మీద ఈ మొండి పట్టుదల? మా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా మీద, నందిగామ ప్రజల మీద, ఎవరి మీద? ఏం చెప్పారు తెలిసేళ్ళు? ఎందుకు ఇది లేట్ అవుతుందని మేము అడగకుండా ఎందుకుంటాం? మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే దాతలు రేట్లు పెరిగినాయి కాబట్టి, ఇప్పుడు ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కాబట్టి మేము ఇమ్మని చెప్పారు, అందుకనే అదే ప్లేస్లో కడదామనే ఇన్ఫర్మేషన్ని ప్రతినిధి నేను అడిగినప్పుడు చెప్పారు, వీళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారంట కదండి, అందుకని ఇక్కడే కట్టమని అంటున్నారని. వెంటనే దాతలను అడిగితే అస్సలు లేదు సార్, అది మేము హాస్పిటల్ కోసం ఇచ్చాం కదా, మేము ఎలా అడుగుతాం, మరి ఇట్లా వస్తుంది కదా, అలాంటప్పుడు ఇది ప్రజలకు ఉపయోగపడేది కదా, అలాంటప్పుడు మనం ఎందుకు మాట్లాడకూడదనే ప్రశ్న కూడా వచ్చింది. మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం సార్. వాస్తవానికి మేము మీ పార్టీకి అయినప్పటికీ కాకపోయినప్పటికీ మీరు హాస్పిటల్ అనగానే మీరు చెప్పిన తీరు మమ్మల్ని కన్విన్స్ చేసింది, చక్కగా ఓపెన్ చేశారు, సన్మానం చేశారు, చాలా బాగా జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయని చెప్తున్నారు. విధ్వంసకర పరిపాలన అంటే ఏంటో తెలుసా? దొంగే ముందు దొంగ దొంగ నరుస్తాడట. ఇది విధ్వంసం అంటే ఇది. ఐదు ఎకరాల్లో హైవే పక్కన ఫ్యూచర్కి అనుగుణంగా ఊరు ఇటు పెరుగుద్దా? పెరగదు. ఎటు పెరుగుతుంది? ఇటు పెరుగుతుంది. నాకేమనిపించిందంటే అక్కడ డివిఆర్ కాలనీ ఉంది, దానికి ఆనుకుని పదిహేనో వార్డు పదహారు వార్డు ఉంది. ఇవన్నీ కూడా ఎవరు? బడుగు బలహీన వర్గాలు ఉన్నవాళ్ళు. హాస్పిటల్ అక్కడ పెడితే అది డెవలప్ అవుద్ది కదా, ఆ ఏరియా అంతా డెవలప్ అవుతుంది కదా, యాక్సెస్ కదా, జగ్గయ్యపేటకు కానీ కంచిచర్లకు కానీ ఇటు ఏటిపట్టు గ్రామాలకు కానీ కదా. వీళ్ళు అది డెవలప్ అవ్వకూడదని కోరుకుంటున్నారా? ముఖ్యంగా ఈ బలహీన వర్గాలు ఉన్న ప్రదేశం కాబట్టి నందిగామ ఇటు డెవలప్ అవ్వకూడదని కోరుకుంటున్నారనే అనుమానం కూడా నాకు వస్తుంది. ఇది ఎవరి కోసం? నందిగామ ప్రజల కోసం. అలాంటిది ఎవరి మీద ఈ పట్టుదల? మేము ఇది రాజపత్రం ల్యాండ్ ఎక్విజిషన్ కోసం gazette, this is gazette, this is రెండున్నర కోట్ల డబ్బులకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ రిలీజ్ చేసినటువంటిది, శాంక్షన్ చేసింది, ప్రపోజల్స్, ఎవ్రీథింగ్ we have.
రెండున్నర కోట్లు సంబంధించింది, ఇది గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఇది రాజపత్రం ల్యాండ్ ఎక్విజిషన్ కానీ హాస్పిటల్ కానీ సంబంధించింది కానీ ఇది స్టాఫ్కి సంబంధించింది కూడా మీకు చూపించాను. మనం పంపించిన లెటర్స్ ఎప్పుడు అన్ని ప్రతిదీ దేనికైనా సరే we have everything, మా దగ్గర లేనిది లేదు. మరి ఈవేళ కనీసం మనం వచ్చినప్పుడు ఈ హాస్పిటల్ శాంక్షన్ అయ్యి ఇంతవరకు వచ్చింది కదా, ఎందుకు అక్కడే కట్టాలనుకుంటున్నారనే ఆలోచన కానీ, లేకపోతే ఎందుకు అక్కడ డిసడ్వాంటేజ్ కానీ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము ప్రజాప్రతినిధులు, మా గవర్నమెంట్ ఉంది, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని అంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ప్రజలు కూడా గమనించాలా, ఇది ఎవరి సొంతం కాదు, నందిగామ ప్రజల సొంతం, ప్రభుత్వ సొమ్ము, ఇది ప్రజలకు ఉపయోగపడాల్సింది. మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, గెలిచిన వెంటనే రోడ్ల మీద ఉన్నటువంటి శిలాఫలకాలను పగలగొడతాం, లేకపోతే అవి ధ్వంసం చేస్తాం, ఇవి ధ్వంసం చేస్తాం. ఇదే కదా విధ్వంసకర పరిపాలన. రాష్ట్రంలో ఎక్కడేం జరిగిందో పక్కన పెడితే నందిగామలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద ఏ విధమైనటువంటి కక్ష సాధింపులు కానీ రాజకీయ కానీ చేయలేదనేది అందరికీ తెలిసిందే. ఇది మరి ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? ఇది ఎవరి మీద కోపం చూపించుకోవాలనుకుంటున్నారు? కాబట్టి ప్రజలందరూ గమనించాలి ఏం జరుగుతుందనేది. అధికారం దేనికి చూపిస్తున్నారు? నిన్న కాక నిన్న ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటేనంట కేసులు పెట్టామంట, ఇప్పుడు వాళ్ళు విడిపించారట. వాళ్ళు ఏం చేశారు? ఇద్దరు ఎస్సీల పిల్లల్ని ఒకడికి తల పగిలేలా కొట్టి చచ్చిపోయి వదిలేశారు, ఇంకొండేమో రూములు మార్చి కొట్టారు. అది ఏ ఏ పార్టీ వాడైనా ఎవడైనా మేం చేసినా ప్రభుత్వం ఊరుకుంటుందా? చట్టం ఊరుకుంటుందా? ఖచ్చితంగా కేసు చేశారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయింది. ఏం చెప్తున్నారు?